హాయ్ ఫ్రెండ్స్, మా విక్కీ గాడు చూడండి ఎంత క్యూట్గా ఉంటాడో, ఎంత హ్యాపీగా ఇలా వాటర్ ట్యాప్ అనేది ఇలా ఓపెన్ చేస్తే వాటర్ వచ్చేటప్పుడు వాడు ఎంజాయ్ చేసేది ఎంత బాగుంటుందో ఈ వీడియోలో చూడండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇలాంటి పప్పీస్ ఇలాంటి చిన్న చిన్న క్యూట్ పనులు చేస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా చూడటానికి. మీరు కూడా చూసి ఈ వీడియో అనేది ఎంజాయ్ చేయండి. ఎలా ఉన్నదని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
లే లే
మా విక్కీ గాడు ఇంకా కొత్త కొత్తగా చేసేవన్నీ మీకు షార్ట్ వీడియోస్లో వస్తూ ఉంటాయి, అలాగే ఫుల్ వీడియోస్లో వస్తూ ఉంటాయి.
లే, ఇదిగో ఇదిగో దా.
మీరు కూడా మాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి. వాడు ఎంత క్యూట్గా ఉన్నారో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను.
చే లే లే
మీరు మీతో పాటు మీ పిల్లలు కూడా ఎంజాయ్ చేయండి చూస్తూ. ఓకే, మా విక్కీ ఎలా ఉన్నాడు చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you. ఇక్కడ వాడు ఎందుకు అరుస్తున్నాడంటే ట్యాప్ కట్టేసాం కదా, వాటర్ రావట్లేదు, అయ్యో ఏం చేయాలని కింద ఉన్న వాటర్ని అలా బాగా పామేసుకుంటున్నాడు అనమాట బాడీ అంతాను. ఎంత పిచ్చి అనమాట. ఎందుకంటే వాటర్లో ఎక్కువ ఉండకూడదు అనేసి ట్యాప్ కట్టేశాను, కానీ అది కట్టేశానని ఆడు బాధ అనమాట. చూడండి నెక్స్ట్ మొక్కలు పీకేసి నాకు చాలా చిరాకు పెట్టిస్తాడనమాట.
లే
మొక్కలు పీకడం కాదు, వాడు తినేస్తాడు, అది భయం. చిన్నపిల్లవాడు కదా, తినకూడదని నా భయం అనమాట.
లేగా.
Thank you.